ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 సెప్టెంబర్ 7 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి కుటుంబ సంబంధమైన విషయాల్లో మీరు మరింత ప్రాక్టికల్గా వ్యవహరిస్తారు. గతంలో ఎదుర్కొన్న నష్టాల నుండి బయటపడుతూ కోరికలు నెరవేరుతాయి. సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. విందు వినోదాలకి అవకాశం లభించి తెలివిగా మాట్లాడి పనుల్ని సులభంగా పూర్తి చేసుకుంటారు. సంపాదన పట్ల ఆసక్తి పెరిగి ఖర్చుల్ని తగ్గించుకుంటే ఆదాయం పెరుగుతుంది. ఓర్పు సహనం ప్రదర్శిస్తే కొత్త అవకాశాలు లభించి సమయస్ఫూర్తితో మాట్లాడితే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. సంఘంలో గౌరవం పెరిగి కుటుంబంలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అప్పులు తీర్చడం, కొత్త రుణాలు మంజూరవ్వడం జరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. విద్యార్థులు శ్రమతో ముందుకు సాగి విజయం సాధిస్తారు. ఉద్యోగులకి మంచి ఎదుగుదల లభిస్తుంది. స్త్రీలకి కొత్త ఆభరణాల యోగం కనబడుతుంది. వ్యాపారస్తులకి లాభదాయకమైన ఫలితాలు లభిస్తాయి. మొత్తం మీద ఈ రోజు అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య స్తోత్రం రిపీట్ శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.